Welcome to Tarot Divine Messages. Dear viewers, ఒక వ్యక్తి మీ ఇంటికి గొడవకు రావడానికి చూసారంట. డైరెక్ట్గా ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది, అసలు ఎవరు పంపించారు వాళ్ళని, ఏం చేద్దాం అనుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఒక గూఢచారి మీ మీద డబ్బులు ఇచ్చి మరీ నెగిటివ్ ఎనర్జీస్ చేపిస్తున్నారంట. నెగిటివ్ ఎనర్జీ రీడింగ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అండ్ అసలు ఎందుకు చేపిస్తున్నారు, ఏం జరగాలని చేపిస్తున్నారు, ఎవరున్నారు అందులో, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చెప్పానండి. ఓకేనా? ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కరెక్ట్ విషయంలో వాళ్ళకి గొడవ పెట్టుకోవడానికి ఎదురొస్తుంది ఎవరు? నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఇంట్లో ఇద్దరండి అవకాశంగా తీసుకోవడానికి చూసారంట. టైం చూసి ఫుల్ స్టాప్ పెట్టాలి అని చెప్పి అనుకున్నారంట. కానీ వాళ్ళకైతే అవకాశం లేదండి. చేసిన నెగిటివ్ ఎనర్జీస్ ఇద్దరికి కూడా రివర్స్ అయిపోయినాయి. ఓకేనా? ఎలాగైనా ఏడిపించాలి అని అనుకున్నారంట, కానీ కుదరలేదండి. ఖచ్చితంగా అయితే సాడ్ చేయలేరండి. ఓకేనా? ఏదైతే చేయాలి అని అనుకున్నారో, మీరు డబ్బులు సంపాదిస్తున్నారని, డబ్బులు ఇవ్వాలని, డబ్బులు వస్తున్నాయని, చేతిలో డబ్బులు ఉన్నాయని, ఓకేనా? సో ఆ డబ్బుల్ని చూసి తట్టుకోలేక, లేదా డబ్బులు వస్తాయని ఒక యంగ్ పర్సన్ అండి, ఆ పర్సన్ జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలని అనుకున్నారంట. ఓకేనా? మీరు సంతోషంగా ఉన్నారు, నచ్చిన ఫుడ్ చేసుకొని తింటున్నారు, హ్యాపీగా ఉన్నారని చూడలేక ఇంట్లో వ్యక్తులు చేసిన పనేనండి. ఓకేనా? ఇందులో ఒక యంగ్ పర్సన్ జీవితాన్ని తలకిందులు చేసేయాలనుకున్నారు. ఇంట్లో ఇద్దరు ఉన్నారు కదా, అందులో ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని తలకిందులు చేసేయాలని చెప్పి దానికోసం మిమ్మల్ని బాధ పెట్టాలని ఒంటి కాలు మీద ప్రయత్నం చేస్తున్నారండి. ఓకేనా? ఇంట్లో ఇద్దరి విషయంలో ప్రయత్నాలు చేస్తున్నారంట, దారులు చూస్తున్నారంట, ఎలాగైనా సరే క్రియేట్ చేసేయాలి అని చెప్పి. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో యంగ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, కానీ వారికి తెలిసింది సగమే. నిజానికి వారి జీవితం తలకిందులు అయిపోతుందని వాళ్ళు గ్రహించుకోలేదండి. N of pentacle is a significant, అంటే వారి డబ్బులు వారికి ఇవ్వాల్సి వస్తుందని, వారికే వస్తాయి అని చెప్పి ఒంటి కాలు మీద డబ్బులు పోగొట్టుకున్నారండి. ఓకేనా? ఒక పర్సన్ అయితే అవకాశంగా తీసుకోవాలని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారు. అండ్ ఇంట్లో ఒక పర్సన్ని రూట్ వేసి మరీ ప్లాన్ చేసి మరి, అంటే బాగా ఆలోచించుకొని ఇబ్బంది పెట్టేయాలి, రౌండప్ చేసి అనుకున్నారు. ROR is a significant, full stop is a significant అండి. ఓకేనా? డబుల్ ఫుల్ స్టాప్ అంటే మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టేసిన తర్వాత బయట ఇంకొక యంగ్ పర్సన్ ఉంటారు కదా, వాళ్ళ మీద గెంటేసి వాళ్ళకు కూడా ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అని చెప్పి అనుకున్నారంట. ఇంటా బయట ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ అయితే తీరుతారు, అందులో ఎలాంటి డౌట్ లేదండి. మీ పరువు తీయాలి అనే ప్రయత్నంలో నిజానికి వాళ్ళు మీకు మీరు లేకుండా చేయాలనే ప్రయత్నంలో ఉన్నారు. ఓకేనా? ఆబ్వియస్లీ మీరు ఏంటనేది నిరూపించేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేయడానికి ట్రై చేసినా సరే బాగా ఉన్నారని, బాగా చేస్తున్నారని వాళ్ళ మీద బురద వేయడానికి చేస్తున్న ప్రయత్నం అని కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. సో వాళ్ళు ఏం చేయడానికి లేదు. అందుకని చెప్పి ఇంకా ఫుల్ స్టాప్ పెట్టేద్దామని ఎవరైతే అనుకున్నారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారండి. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఏదైతే అనుకున్నారో చేద్దామని ఇంట్లో ముగ్గురు విషయంలో కనిపించకుండా చేసేద్దామని అనుకున్నారంట. దానికి వాళ్ళు ఏదైతే ప్లాన్ అనుకున్నారో అదైతే వర్క్ అవ్వలేదండి. ఓకేనా? నిలబడకుండా చెయ్యాలి అనుకున్నారంట. ఇంట్లో ఇద్దరిని వింటున్నారంట, మీరు ఏం మాట్లాడుతున్నారు సెలబ్రేషన్ గురించి, ఫ్యూచర్లో చేయబోయే దాని గురించి, మీకు రావాల్సిన దాని గురించి అన్నీ మాట్లాడుకుంటున్నారు. ఒక వెలుగు వెలిగిపోతున్నారు, ముందుకు వెళ్ళిపోతున్నారు, డబ్బులు సంపాదించేస్తున్నారు, ఇంకా సెటిల్ అయిపోతారు అని చెప్పి ఇంట్లో ఒక పర్సన్ అండి ఆ మాటలు విని ఎలాగైనా సరే ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకున్నారండి. ఇంట్లో వాళ్ళని ఆపడానికి అసలు మొదలే లేదు. హౌస్ is a significant అండి. హౌస్ దగ్గర ఫుల్ స్టాప్ పెడదాం అనుకున్నారంటే అసలు ఛాన్స్ కూడా లేదండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, ఎలాగైనా సరే తలకిందులు చేసేయాలి అనుకుంటున్నారంటండి 420s. వాళ్ళు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దానివల్ల వాళ్ళకే హార్ట్ బ్రేక్, వాళ్ళకే శోకం, వాళ్ళే జైలుకి వెళ్తారు. ఇందులో ఎలాంటి డౌట్ లేదండి. హ్యాపీ ఎండింగ్ని ఆపాలని మాత్రం ఎవరు ప్రయత్నించినా దండగా. ఎందుకంటే మీకు ఆల్రెడీ హ్యాపీ ఎండింగ్ డెస్టినీ అండి. ఫ్యూచర్ కార్డులో ఫస్ట్ కార్డే హ్యాపీ ఎండింగ్. ఓకేనా? ఏదైతే జరగాలో అది ఖచ్చితంగా హ్యాపీ ఎండింగ్ జరిగి తీరుతుంది. దానినైతే ఎవరు మార్చలేరండి. హార్ట్ బ్రేక్ చేయాలని చూస్తూ చూస్తూనే ఈ వ్యక్తి వారు తీసిన గోతులో వారే పడుతున్నారండి. ఆ వైపుగా వాళ్ళే ప్రయాణం చేస్తున్నారు. ఓకేనా? అండ్ ఒక యంగ్ పర్సన్ అండి, యంగ్ పర్సన్ని 420స్ని మీ యొక్క హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొట్టి పడేశారు. 444 న్యూమరిక్గా కూడా కన్ఫర్మేషన్ అండి. 444 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్. ఓకేనా? చాలా అంటే చాలా స్ట్రాంగ్గా డబ్బులు పోగొట్టుకున్నారండి. సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి, అనారోగ్యం వచ్చేలా చేయాలి, బాధ పెట్టాలి అని చెప్పి వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఖచ్చితంగా టవర్ మూమెంట్ చేయలేరండి. నెగిటివ్ ఎనర్జీ చేసి మనుషులను ఆపడానికి అసలు పర్మిషనే లేదండి ఏ రకంగా కూడా. చెప్పండి ఏంజిల్స్, మీరు నిలబడకుండా చేయాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేశారంటండి. ఇంట్లో ఒకరు చేసింది రివర్స్ అయిపోయింది. సెలబ్రేషన్ లేకుండా చేయాలి, పని లేకుండా చేయాలి అనుకుని ఎవరైతే అనుకున్నారో వాళ్ళకి అమ్మవారి పర్మిషన్ లేదండి. అమ్మవారు వాళ్ళ యొక్క ప్లాన్ కొట్టిపడేశారు. పార్ట్నర్ is a significant అండి. ఇద్దరు విషయాల్లో 6 తీసుకున్నారు, పార్ట్నర్ విషయంలో 6 తీసుకున్నారు. Is a significant 6 60 6 lakhs take as resonate. Negative energies చేసి పార్ట్నర్ని ఇబ్బంది పెట్టాలి అనుకుంది అయితే జరగదు, పర్మిషన్ అయితే లేదండి. ఓకేనా? టేక్ యాజ్ రీజనేట్ అండి. Very specific message, direct message. ఓకేనా? డివైన్ టైమింగ్లో మీకు తెలియాల్సిన నిజాలు ఖచ్చితంగా తెలుస్తాయండి. ఎవరెంత హైడ్ చేయాలనుకున్నా హైడ్ అవ్వవు. యాజ్ వెల్ మిమ్మల్ని బాధ పెట్టడానికి అసలు పర్మిషన్ లేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇక్కడ ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో యంగ్ పర్సన్, అనుకుంది జరగదు, ఖచ్చితంగా జరగదు. ఓకేనా? 420s లైఫే తలకిందులు అయిపోద్ది మీ జోలికి వస్తే. వాళ్ళ లైఫ్ ఎవరైతే ఉన్నారో నైబర్స్ ఉన్నారండి ఇందులో క్లియర్గా. ఇంకా చెప్పండి ఏంజల్స్, కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఖచ్చితంగా అయితే ఏమి చేయలేరండి. ఈ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఎలాగైనా ఆపేయాలి, ముందుకు వెళ్లకుండా చేయాలనుకున్న వారి ప్లాన్ని అమ్మవారు కొట్టి పడేశారండి. ఎస్, వెయిట్ వెయిట్, మీరు ఏదైనా యాక్షన్ తీసుకోవాలంటే వెయిట్, ఓకేనా? అండ్ తీసుకోవాలా వద్దా అనేది మీ ఇష్టం, బట్ ఏంటంటే క్లియర్గా మాట్లాడుకోండి, ఓకేనా? మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది క్లియర్గా మాట్లాడుకోండి. పేపర్ పెన్ను తీసుకొని నోట్ చేసుకోండి అండ్ మీకు క్లారిటీ వస్తుంది, ఓకేనా? అండ్ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, అండ్ ఏంజలు చెయ్యాలా వద్దా అని అంటే ప్రస్తుతం అయితే నో, ఓకేనా? And not the right time, ప్రస్తుతం టైం కాదు, ఏ రకంగా కూడా టైం కాదు. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఏం జరుగుద్ది? Don't stop. మిమ్మల్ని ఎవరు కూడా మిమ్మల్ని స్టాప్ చేయలేరు, మీరు కూడా ఆగాల్సిన అవసరం లేదు. Move forward. మీరు ముందుకు వెళ్ళకూడదనే మీ చుట్టూ ఎన్ని క్రియేట్ చేసినా మీరు ముందుకు వెళ్ళకూడదు అని. You don't stop, మీరు ఆగొద్దు, ఓకేనా? త్వరలోనే మనీ వస్తాయండి హ్యాండ్కి, కంగ్రాచులేషన్స్. అండ్ ఎవరైతే అన్నోన్ నెంబర్స్తో స్ట్రగ్లింగ్ చేస్తున్నారు, ఎవరైతే అన్నోన్ నెంబర్స్తో మీరు ముందుకు వెళ్ళకుండా ఆపడానికి ట్రై చేస్తున్నారో వారు గతంలోనే ఉన్నారు, గతంలోంచి ఇంకా బయటకు రాలేదు. ఆ గతంలోనే కొట్టుకుంటూ గతంలో అదైపోయింది ఇదైపోయింది అని చెప్పి ఇంకా గతంలోనే ఉన్నారండి వాళ్ళు. తప్పించుకోగలరా అంటే ఛాన్సే లేదు, తప్పించుకోలేరు ఎవరు కూడా. కొన్ని వారాలలోనే మొత్తం అందరూ దొరికిపోతారండి మీ విషయంలో తప్పు చేసిన వాళ్ళందరూ. మీరు రిలాక్స్గా ఉండండి, ఓకేనా? రిలాక్స్గా చూడండి, మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి మించే మీ డివైన్ టీమ్ ఇస్తారంట. నమ్మకంతో ఉండండి అని చెప్తున్నారు. Remain positive. మీ వాళ్ళని మిమ్మల్ని అసలు ఎవరు ఏమీ చేయలేరు. Remain positive, keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అలాగే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 666 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.